హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరికి వచ్చేసి అయితే first of all very very good morning friends. నేనైతే ఇప్పుడే లేచాను జస్ట్ అయితే మాత్రం. లేవంగ కిచెన్లోకి అయితే అలా వచ్చి చూసాను, ఎక్కడ పని అయితే అక్కడే ఉంది. ఇంకా ఫస్ట్ అయితే బయటకు వెళ్ళేసి ముగ్గు వేసి వద్దామని బయటకు వెళ్ళాను. ఆల్మోస్ట్ ఆల్ నిన్న నిన్న నైట్ ఎయిట్ సెవెన్ ఆ మధ్యలో అయితే వాన పడేసింది. నైట్ అయితే పెద్ద వాన అయితే పడలేదు, అందుకని ఈరోజు అయితే కల్లాపు అయితే చల్లలేదు, పేడ అయితే చల్ల కల్లాపు పేడ కల్లాపు అయితే చల్లలేదు. ఇంకా అయితే ఫైనల్గా ముగ్గు అయితే వేసేసి ఈరోజు Friday కదా, ఇంకొచ్చేసి పసుపు కుంకుమ బట్టలు అవి పెట్టేసి అయితే వచ్చేసాను ఇంట్లోకి అయితే. ఇప్పుడు కొంచెం ఒక్కొక్క చినుకు పడుతూనే ఉంది వాన అయితే. ఆల్మోస్ట్ ఆల్ తుఫాన్ అంటున్నారు, ఇంక టూ డేస్ అలా అయితే వాన పడవచ్చు. మాకైతే ఇప్పుడు వచ్చేసి శనగ పీకుడు అండి. మా సైడ్ అయితే నెల్లూరు సైడ్ శనగేసి ఉంటారు కదా, ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ ఫస్ట్ స్టార్టింగ్ శనగేసిన వాళ్ళు అయితే శనగ పీకుతూ ఉన్నారు. మాకైతే ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడు వాన లేకుండా ఉండడమే మంచిది, పడకుండా ఉంటే ఇంకా మంచిది. పడేదానికి మనం అయితే ఏం చేయలేం కదండి, చేతులు అడ్డ పెడితే అది ఆగేది కాదు కదా, అలా జరుగుతూ ఉంటుంది. ఇంకా అయితే నేను ఇంట్లోకి వచ్చేసానండి. ఇంట్లోకి వచ్చేసి అయితే నేను పని అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ అంట్లన్నీ అయితే షింక్లో వేసేసుకుంటున్నాను. అన్నీ వేసేసుకొని కర్రీకి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకొచ్చేసి ఈరోజు బంగాళ వాళ్ళైతే దీన్ని ఉల్లగడ్డ తీగూర అని అంటారు, మామూలుగా మన సైడ్ అయితే బంగాళదుంప కర్రీ అని అంటారు కదండి.
It side.
ఇంతకు మీరేమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఏంటో నా మాటలు నాకే, నీ వీడియోస్ నేను చూసుకుంటుంటే నేను నోట్లో ఏదో పెట్టుకొని వాయిస్ అవరిస్తున్నట్లు అలా అనిపిస్తుంది. కానీ యాక్చువల్గా అయితే నా నోట్లో అయితే ఏం పెట్టుకోనండి, ఏ తింటా అయితే నేను వీడియో అయితే ఎడిట్ చేయను. ఎందుకనో నాకే ఇంటే అలాగే అనిపిస్తుంది, మింగినట్టు గుటకలేసినట్టు అలా అనిపిస్తుంది. యాక్చువల్గా అయితే నేను నోట్లో ఏం పెట్టుకొని అయితే మాత్రం ఎడిట్ చేయను. నా వాయిస్ని ఆల్మోస్ట్ అలా నాకు తెలిసే నేను అలాగే అనుకుంటున్నాను. ఇంకా ఒకవేళ నిదానంగా కానీ పని అయిందంటే మా ఓడిగా లేచాడంటే స్కూలు టైం అవుతుంది, నువ్వు ఇంకా పని చేయలేదు, నువ్వు చేయవు అది ఇది అని చెప్పేసి గోల్ చేస్తాడు. అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే కూర చేసి పెట్టామనుకోండి, అని అన్నం అయితే నిదానంగా వండుకున్న ఇబ్బంది ఉండదని చెప్పేసి బంగాళదుంప అయితే ఫస్ట్ అయితే వేసేస్తున్నాను. బియ్యం అయితే ఏరుకుంటున్నానండి దబర్లో వేసేసి, ఏమన్నా ఉంటాయి అని. మేమైతే ఆడించుకునే కొనుక్కునే కాదండి, మేమైతే బియ్యం చేసుకొని మిల్లుకైతే వేసి ఆడించుకుంటాము. Almost all three months four months అయ్యి నిలవ ఉంచుకుంటామండి. అప్పుడప్పుడు అయితే ఆడించుకొని తినము. మూడు నెలల అలాగా ఆగాకైతే మాత్రం రైస్ మిల్క్ వేసుకొని ఆడించుకొని తింటాము. ఈసారి మా వచ్చేసి ఏంటి పాతకాల బియ్యం అంటాయి, కొంచెం స్టోర్ బియ్యం లాగా లావు లావుగా అయితే ఉన్నాయి. మొలగొలికిలు ఏంటి అంట మన పెద్దవాళ్ళు అయితే అవి తినేవాళ్ళంట. అవి ఏంటంటే తింటే ఎక్కువగా ఆకలి అనిపించదని ఈసారి అయితే మా మామయ్య వాళ్ళు అయితే అవి వేశారు. ఆల్మోస్ట్ వాళ్ళు ఎందుకనో నాకు అవి తిన్న కానించి ఇంకా ఎక్కువ అన్నం తిందాం అనిపిస్తూ ఉంది. ఇంకా అయితే అన్నం కూర పొయ్యి మీద పెట్టేశానండి. ఇంకా అయితే వచ్చేసి అంట్లయితే తోమేసుకుంటున్నాను.
ఉదయాన్నే అయితే కొంచెం మంచు కాలం అలా అయితే కొంచెం మంచు అలా పడుతుందని చెప్పేసి almost all one year one and half year నుంచి అయితే ఉదయం అంట్లు అయితే మాత్రం నీళ్ళు తెచ్చుకుని దబర్లో అయితే ఇంట్లో ఇంట్లోనే పెట్టుకొని తోమేసుకుంటాను. పైన మాకైతే ట్యాంక్ లేదు, ఇలా అయితే దబరతో తెచ్చుకొని ఇంట్లోనే తోమేసుకుంటాను అంట్ల వరకు అయితే. సాయంత్రం కానీ మిగిలిన ఇంకెప్పుడు టైం అయినా కానీ బయటే తోముకుంటానండి. ఎర్లీ మార్నింగ్ వచ్చి ఇంట్లో అయితే తోముకుంటాను. ఇంక ఇలా అయితే అలవాటు అయిపోయింది కూడా నాకైతే. ఫస్ట్ ఏంటంటే చెమ్ములు అవన్నీ ప్లేట్లు బిందె మీద ఇవి మనం మామూలుగా మంచిలకు వాడుకుంటాం కదండి, దాని మీద అయితే అన్నీ తోమేసుకుంటాను. ప్రతిరోజు ఉదయం అయితే మాత్రం అంట్లు తోమేటప్పుడు అయితే చెంబులు మనం మంచిలకు వాడుకునే చెమ్ములు, మళ్ళీ వచ్చేసి బిందె మీద కానీ కుండ మీద కానీ ప్లేట్లు ఉంటాయి కదండి, అవన్నీ ఫస్ట్ క్లీన్ చేసుకున్నాక తర్వాత మిగిలిన క్లీన్ చేస్తాను. ఇంకా అలాగే అలవాటు అయిపోయింది. ఇంకేంటంటే గబగబా అయితే అంట్లు అయితే తోమేశాను. గ్యాస్ మరి ఏమైందో తెలియదు కానీ కొంచెం ఎర్ర ఎర్రమంటగా అలా వచ్చేసి మనం పొయ్యి మీద కానీ దబర్లు పెడితే కానీ వస్తుంది కదా నల్లగా మసిలాగా అలా వస్తుంది. పెద్ద పొయ్యి అలా వస్తుంది, చిన్న పొయ్యి అయితే ఇలా రాలేదు. ఇంకా నీళ్లు బోళ్ళు కాచామనుకుంటే ఇంకేం లేదు, దబరైతే బ్యాక్ సైడ్ అంత పొయ్యి మీద పెడితే మనం కానీ కట్టెల పొయ్యి మీద పెడితే వస్తుంది చూడండి నల్లగా, అలా అయితే వచ్చేస్తుంది. ఇది ఏమన్నా రిపేర్కి అలా వస్తుందో ఎట్లెట్లో ఒకసారి అయితే చూపించాలి, ఎవరన్నా వస్తే మాత్రం చూపిద్దాం అనుకుంటున్నాము. ఇంకేంటంటే లెగవంగానే మజ్జిగ దబ్బర కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటా అండి, ఆల్మో మర్చిపోయాను. చెమ్ము నిండా మంచిళ్ళు అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని అంత మజ్జిగ కూడా ఏంటంటే పెరుగులో కొంచెం కానీ చల్లటి నీళ్ళు వేస్తే తొందరగా అయితే మాత్రం వెన్నబడుతుంది, అందుకని అలా చేస్తాను. ఈ లోపు అయితే మాత్రం అన్నం పొంగు వచ్చేసింది. అద్దెసరు పెట్టుకుంటా అని చెప్పాను కదండి, అద్దెసరు పెట్టుకుంటాను. మూడు వంతులు అన్నం ఉడికి నాకైతే చిన్న మంట పెట్టేసుకుంటాను. తర్వాత అయితే బంగాళదుంప కూడా ఉడికాయి చిన్న మంట మీద పెట్టుకొని. ఈ లోపు అయితే మాత్రం గొంచేసుకొని ఇంకా చిన్న చిన్న పనులు ఉంటాయి కదండి, ఈ లోపు అయితే చేసేసుకున్నాను. బంగాళదుంప అయితే మాత్రం టమాటాలండి వచ్చేసి చాలా రేటు పోయాయి కదా ఇప్పుడు. మాకైతే మాత్రం విలేజ్లోకి వచ్చేసి హండ్రెడ్ అలా అంట కేజీ. మీ సైడ్ ఎలా అమ్ముతున్నాయో. ఈ మధ్య కొంచెం తగ్గింది టమాటాల రేటు, మళ్ళీ ఆల్మోస్ట్ ఆల్ పెరిగిపోయింది. ఫిఫ్టీకి అలా వచ్చేసింది, ఫిఫ్టీ అంతే, ఫిఫ్టీ ఫైవ్ అలా ఉంది. మళ్ళీ ఈ మధ్య రీసెంట్గా వెళ్తే సెవెంటీ ఫైవ్ అలా అన్నారు. ఈ రోజు నిన్నట్లో ఎవరో అంటే విన్నాను హండ్రెడ్ దాకా వచ్చిందంటానని. నాది ఇంట్లో పని అంతా అయితే అయిపోయింది. నేను ఈరోజు బర్రెల దగ్గరికి వెళ్ళేసరికి మా వారు పేడకలు తీసేయడం అయిపోయింది. నేను పోయేసరికి బర్రెలు కొళ్ళు కూడా కడుగుతూ ఉన్నారు. నేను కూడా వెళ్ళేసి గబగబా జాయిన్ అయ్యానండి. మా అత్తయ్య ఒక బర్రె దగ్గర కడుగుతుంది, మా ఆరకు నేను ఒక ముగ్గురు మూడు పళ్ళు దిగేసరికి ఎంతసేపు ఉంటుందండి బర్రెల దగ్గర. Just fifteen minutes to twenty మినిట్స్లో అయితే మాత్రం బర్రెల దగ్గర పని అంతా అయితే అయిపోయింది.
గబగబా అయితే ఎటు ఎటోళ్ళు అటు పని చేసేసారు. నేను వచ్చేసరికి మా అత్త బర్రెల దగ్గర కూడా అంత చిమ్మేసింది. ఇంకా ఆల్మోస్ట్ ఆల్ పని అంతా అయితే మాత్రం అయిపోయినట్టే. ఉదయాన్నే బర్రెలు నీళ్ళకి ఇప్పినా అంత పెద్ద ఏం తాగువు, కానీ ఇప్పనైతే ఇప్పాలి కదా, పాలు ఇచ్చేదాన్ని అయితే ఫస్ట్ ఇప్పుదామని ఇప్పేశాను. లోపల ఉంది కదండి పడ్డ, అదైతేనే పై పైన నీళ్ళైతే బాగా తాగుతుంది. ఈ ఫస్ట్ వీటిని ఏది ఇప్పినా కానీ అంత ఎక్కువ తాగు. ఎవరో కామెంట్ చేశారు లాస్ట్ టూ వీడియోస్లో, ఒక వీడియోలో అయితే కామెంట్ చేశారు బఫిల్లో మిల్కింగ్ వీడియో పెట్టక్క అని. పెడతానండి ఖచ్చితంగా. సెలవు పిల్లలకు సెలవు ఇచ్చిన రోజు అయితే మాత్రం ఆ రోజు పెడతాను. ఇప్పుడు అనుకోండి కొంచెం హడావిడి అయిద్ది కదా తీయడానికి. పిల్లలు సెలవు ఇచ్చిన రోజు అయితే కొంచెం నిదానంగా తీయొచ్చాను, అందుకని ఆగాను. ఆ రోజు అయితే పెడతాను ఖచ్చితంగా బఫిల్లో మిల్కింగ్ వీడియో అయితే మాత్రం. మీరు ఎవరైనా కామెంట్ చేయాలనుకుంటే కొంచెం అర్థమవుతుంది చేయండి, ఒకటికి రెండుసార్లు చదువుకొని చేయండి. మీరు ఏం కామెంట్ చేస్తున్నారో ఒక్కొక్క కామెంట్ అయితే అసలు అసలు అది ఏం కామెంట్ అనేది అర్థమైతే కావట్లేదు. ఒకసారి చదువుకొని దాని అర్థం అంటే చదివేదానికి కూడా అర్థం కావట్లేదు, తెలుగు అర్థం కావట్లేదు, ఇంగ్లీషు అర్థం కావట్లేదు, హిందీయో మలయాళం మలయ అది అలా అయితే అసలు అర్థం కావట్లేదు. ఒక్కొక్కటి అయితే మాత్రం కొంచెం అయితే ఒకటికి రెండుసార్లు చూసుకొని చేయమని కోరుతున్నాను. బఫిల్లో వీడియోస్లో మీకు ఏమైనా వీడియోస్ కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా అయితే నిదానంగా అయినా మాత్రం వీడియో అయితే ఖచ్చితంగా అయితే మాత్రం తీస్తాను. బర్రెలు అయితే మాత్రం ఆల్మోస్ట్ ఆల్ నిన్న వీడియోలో కూడా చెప్పాను కదండి, మంచి నీళ్ళకైతే అంత అనుకోవట్లేదు. లేస్తే పచ్చిగడ్డి పచ్చిగడ్డి పచ్చిగడ్డి. ఇంకా వంతునైతే ఎన్ని నీళ్ళు పోసినా కానీ ఎంత ఏముంటుందండి. ఇంకా అయితే కొంచెం చీపు తీసుకొని అయితే చిమ్మేశాను. అయితే ఈ బర్రెని అయితే ఇప్పానండి. ఇది నైట్ పెద్ద నీళ్ళు తాగినట్లు ఈ రోజు అయితే మాత్రం తొట్లో ఆల్మోస్ట్ అలా అయితే అన్నీ అయితే తాగేసింది. ఇంకా తలా ఒక బకెట్ పట్టుకొని తలా ఒక బర్రెకి ఒక్కొక్క మనిషి అన్నట్టే ఉన్నారు. ఏం చేస్తాం, బర్రెలు కొన్ని అయితే మనుషులు పని సీజన్లో ఏంటంటే కొంచెం కష్టంగా ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే ఆల్మోస్ట్ అది ఏం పని లేదు కాబట్టి అలా అనిపిస్తుంది. ఎక్కువ బర్రెలు ఉన్నా కానీ చేయాలన్నా కొంచెం కష్టమే మెయింటైన్ చేయాలంటే మాత్రం. పొలాన్ని తోలుకెళ్ళినా కానీ ఇవి అయితే మాత్రం ఒక్కొక్క బర్రె ఒక్కొక్క చోట ఉంటుందంట. అన్నీ ఒక చోట అయితే అస్సలు ఉండనే ఉండవంట. ఒకటో చోట తిరుగుతుంటే ఇంకోటి ఇంకో చోట తిరుగుతుంటుందంట. అసలు అలివే కావంట బర్రెలు అయితే మాత్రం. మామయ్య వాళ్ళు అయితే ఒక్కొక్క రోజు అయితే అవి అసలు అలివి కావని చెప్పేసి పెందలాడి తోలుకొని వచ్చేస్తున్నాయి. ఈ మధ్య అయితే రెండు సార్లు ఏమో దోళ్ళు అయితే దొడ్లో తోలుతుంటే ఒక రోజు అయితే ఈ మధ్య almost all four five times అయితే అవి దొడ్లో పోకుండా ఆ వంతున దొడ్లు అంతా తిరిగి వస్తున్నాయి. ఇంక ఇప్పుడైతే ఒక మనిషి వెళ్ళేసి దొడ్డి దగ్గర నిల్చొని ఆ వంతున తోలేసి గేట్ వేసినాక ఇంక వచ్చేస్తున్నాం. ఒకరు గెడ్డేసుకుని మిగిలిన వాళ్ళు వచ్చేస్తున్నారు. అలాగా ఒక్కొక్క బర్రెలు ఏంటంటే గుదులు కట్టినా కానీ అంతలా తిప్పలు పడుతున్నాయి.
ఇంకొచ్చేసి దూడకు వచ్చేసి అదేం గడ్డి అంటే చిన్న గడ్డేసాను, అదైతే తినలేదు, చూస్తూ ఉంది. అందుకని దాన్ని అయితే తీసేసి మళ్ళీ సొప్పు అయితే వేసాను. బర్రెలకు కూడా ఆల్మోస్ట్ అలా అయితే మాత్రం గడ్డి అంతా ఇంకొక మరింత అయితే లేదు, మౌనంగానే ఉంది. ఒక పిరికిడు ఎక్కువ వచ్చినా కానీ ఒకసారి వేసేద్దామని చెప్పేసి మొత్తం అయితే గడ్డి అయితే మొత్తం వేసేస్తున్నాను. ఇంక ఇప్పుడు వేసేసామనుకోండి అయ్యే తినుకు పొనుకో ఉంటాయి. మళ్ళీ మనం గడ్డి వేయకుండా కానీ లోపలికి వచ్చాం మళ్ళీ మనం పోయేదాకా చూస్తా చూస్తూ ఉంటాయి కదా. ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడే కూడా బర్రెకి పాలొచ్చే బర్రెకి కూడా బుట్ట వేసేస్తా అండి. పనిలో పని అయితే ఇంక అయిపోతుంది కదా. బుట్ట కూడా ఒకేసారి వేసేస్తున్నాను ఇప్పుడు. ఇంకా ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడైతే ఇంకా బర్రెల దగ్గర పని అయితే అంతా అయిపోయినట్టే. ఇందాక చెప్పాను కదండి దూడ అయితే చూస్తూ ఉంది, అందుకని చెప్పేసి అది తినపోయేసరికి తీసేసి బర్రెలకేసి ఇంకా దానికైతే కొంచెం సొప్పు అయితే వేసాను. ఇంకా అయితే ఇంట్లోకి వచ్చేసానండి. బర్రెలకి గడ్డి అయితే వేసేసుకొని. ఈ కోళ్ళోటండి ఎప్పుడు ఏంటో వెనకాల తిరుగుతూ ఉంటాయి, ఇంట్లో తిరుగుతూ ఉంటాయి. అసలు అయితే వాటితో కొంచెం కష్టంగా ఉంది. ఇంటికో ఇంట్లోకి వచ్చేసి బాబుకి ఈరోజు Friday అని చెప్పాను కదా, తలస్నానం చేయించి వాడిని అయితే రెడీ చేసేసి బుట్టకి బాక్స్ సర్దేసరికి సరిపోయింది. ఇంకైతే ఇంకా ఇంట్లో పని మిగిలిన పని అంతా చేసేసుకున్నానండి. ఇంకా అయితే అంతా పని అయిపోయింది. ఇంకైతే బాగా ఆకలేస్తుంది. ఇప్పుడు టైం వచ్చేసి టెన్ అలా అవుతుంది. సరే మరి ఫ్రెండ్స్ ఉంటానైతే, బాయ్ బాయ్.